ఓం మహాగణాధిపత నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ మనం ఈరోజు మీరు జన్మించినటువంటి లగ్నం నుంచి మీకు వేటి మూలంగా ధనయోగం వస్తుంది అదేవిధంగా ఇది మనం చెప్పుకునేటువంటిది జనరల్ గా ఉదాహరణకు మేషంలో పుట్టారు లేదా వృషభ లగ్నంలో మీరు పుట్టినప్పుడు వృషభ లగ్నం ఉంది లేదా మిథున లగ్నం ఉంది కర్కాటక లగ్నం అలా దాన్ని బట్టి సెకండ్ లాడ్ ఎవరు ఆ గ్రహం ఎటువంటి ధనయోగాన్ని ఇవ్వడానికి ఎలిజిబుల్ అయింది సెవెంత్ ఎవరు అంటే ధనం ఎందుకు మీకు నిలబట్టం లేదు అదేవిధంగా మీకు జాతక చక్రంలో వ్యాపారం మూలంగా ధనయోగం ఉందా లేదా ఉద్యోగ రూపంలో ధనయోగం ఉందా మీ లగ్నానికి ఎటువంటి మహాదశలు వస్తే ధనయోగంగా మారతాయి అనేటువంటి అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాము అదేవిధంగా అసలు వ్యాపార యోగం గనక ఉన్నట్లయితే ఏ గ్రహం ఏ గ్రహంతో కలిస్తే ఎటువంటి వ్యాపారాల్లోకి వెళ్తారు ఎటువంటి సమయాల్లో వ్యాపారాల జోలికి వెళ్ళకూడదు ఎటువంటి సమయాల్లో వ్యాపారాల్లోకి వెళ్తే బాగుంటుంది అనేటువంటి విషయాలు కూడా నేను చివరిలో చెప్తాను వీడియో చివరి వరకు చూడండి కర్కాటక లగ్నము కర్కాటక రాశి కర్కాటకము వారికి ఉండేటువంటి గొప్ప లక్షణం ఏంటి అంటే వాళ్ళ ఎమోషన్స్ బాగుంటాయి అంటే ఒక నేచర్ మదర్లీ నేచర్ బాగుంటుంది అది మా వాళ్ళు అనే స్వభావం ఎక్కువగా ఉంటుంది బాగా ఎక్స్ప్రెసివ్గా ఉంటారు వాళ్ళు కొంచెం ఎమోషన్గా ఎక్స్ప్రెసివ్గా కొంచెం వచ్చిన వాళ్ళు వెయ్యి తిన్నావా లేదా అసలు ఏంటి పరిస్థితి ఏంటి ఈ ఈ ఎఫెక్షన్స్ ఎక్కువ ఉంటాయండి కర్కాటకం వారికి మీరు గమనించండి కావాలంటే మరి మీకు ధనాన్ని ఇచ్చే కారు కూడా ఎవరు ధనం నిలబడ్డానికి ఏ గ్రహాన్ని మనం ముఖ్యంగా చూసుకోవాలి మీకు సహజంగానే ధనాన్ని ఇచ్చే కారు కూడా రెడీ అంటే ఏమిటి ఆరోగ్యము గవర్నమెంట్ రిలేటెడ్ ఏదైనా ఒక అడ్మినిస్ట్రేషన్ చేసే దాంట్లో ఉండడం అంటే ఒక ప్రైవేట్ కంపెనీ అయినా అందులో అంతా చూసుకునేది లాగా ఉండడం అలాంటి వాటిలో ధనయోగం ఉంటుంది అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఈ రవి ఎలా ఉన్నాడు ఇప్పుడు రవి ధనాన్ని ఇచ్చే కారకుడు కానీ ఇక్కడ మళ్ళీ మనం టెన్త్ లాటం చూస్తే కుజుడు ఎలా ఉన్నాడు కూడా చూసుకోవాలి ఎందుకంటే కుజుడు ఉద్యోగాన్ని ఇచ్చే కారకుడు ఉద్యోగం సరిగా ఉండట్లేదంటే మీ యొక్క కుజుడిని బలం చేసుకోవాలి అంటే ఏంటి ఆంజనేయ స్వామి ఆరాధన బ్రుమంజేశ్వర స్వామి ఆరాధన లేదా ఓం మాణిక్య మహటాకార జానువై విరాజితాయే అహానే మంత్రం చేస్తూ ఉండాలి కర్కాటకంలో లేదంటే ఉద్యోగం ఉంది కానీ డబ్బులు సరిగ్గా రావట్లేదు అన్నప్పుడు మాత్రం రవిని బలపరచుకోవాలంటే సూర్య నమస్కారాలు చేసుకోవడము అదేవిధంగా ఓం భానుమండల మధ్యస్థ భైరవి భగవాల్ని మహారాయణ నామస్కరణి చేయడము లతహాస్త్రమాలు ఇవి ఉన్నారు అయితే మరి డబ్బులు వస్తున్నాయండి మంచి ఉద్యోగం ఉంది రెండు మూడు లక్షలు సంపాదిస్తున్నారు ప్రతి నెల కానీ డబ్బులు నిలబట్టలేదు అంటారు అప్పుడు ఏంటి పరిస్థితి అంటే శని భగవానుడు బాగోలేడు అని అర్థం చేసుకోవాలి అంటే వాళ్ళ జన్మజాతకంలో శని పాపకత్తెల్లో ఉండడము లేదా శని ఉన్నటువంటి స్థితి రాసుల్లో పా అంటే శత్రు క్షేత్రాల్లో ఉండడం ఇటువంటి జరుగుతాయి అలాంటప్పుడు శని బలం పెరగాలి అంటే ముఖ్యంగా లలితాశాస్త్ర నామాల్లో ఓం అనాకలిత సదృశ్య చుక శ్రీ విరాజితాయ నమ గోవులకి బెల్లము తినిపించడము అదే విధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ వీటితో పాటు ఆ ఈ సప్తమ స్థానంలో ఎప్పుడైతే కుజుడు సారీ శని రాసుల్లో ఏదైనా ఇంకొక పాపగ్రహం ఉంటే ఆ గ్రహానికి సంబంధించిన దానం ఇవ్వడము దగ్గరలో మీకు ఆలయాలు ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి నూనెని దానంగా ఇవ్వడము ముఖ్యంగా శనివారాలు శివాలయంలో నూనె దానంగా ఇచ్చినట్లయితే ఆ కర్మ అనేటువంటి తగ్గాలి ఇప్పుడు కూడా ఆ రకంగా చేయండి అన్ని విధాలు బాగుంటుంది ఇక్కడ మనకి ధనం అనేటువంటిది వ్యాపార రూపంలో వస్తుందా ఉద్యోగ రూపంలో వస్తుందా అనేటువంటి విషయం జ్యోతిష్ శాస్త్రంలో చాలా స్పష్టంగా ఉంటుంది అది ఎలా తెలుసుకోవాలి అంటే స్వేచ్ఛాయోగము అని ఉంటుంది అంటే శని కేతువులు కలిసి ఉంటే దాని స్వేచ్ఛాయోగము అది జన్మజాతకంలో వన్ ఫైవ్ నైన్ యాక్సెస్లో ఉండొచ్చు లేనట్లయితే చక్రంలో ఒకే దగ్గర కలిసి ఉండి లేదా ఒక్కొక్కసారి ఒకే రాసి సంబంధాలు అంటారంటే అది తక్కువగా పనిచేస్తుంది అంటే వృషభం తుల చూడ్డానికి షష్టాష్టకాలు ఉన్నప్పటికీ అదేవిధంగా మేషము వృచ్చికము మకరము కుంభము ధనస్సు మీనము మిథునము కన్యా కర్కాటక సింహరాశుల్లో ఉంటే కూడా అది కొంత కనెక్టివిటీ ఉంటుంది అయితే వన్ ఫైన్ యాక్సెస్లో కలిసినప్పుడు స్వేచ్ఛయోగం అప్పుడు అలాంటి వారికి ఏంటంటే ఉద్యోగం మీద ఇంట్రెస్ట్ ఉండదు వ్యాపారం చేయాలనే ఉంటుంది కాకపోతే ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు కొన్ని ఆటంకాలు కూడా లైఫ్లో జరుగుతాయి దీన్ని ఫస్ట్ మీరు బ్రేక్ చేయాలి ఏ ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా కలిసి రావాలంటే ఏం చేయాలి దానికంటే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం కంటే మరొకటి లేదు లేదండి గణపతి ఆరాధన చేస్తాం చేయండి తప్పేం కాదు ఇది మెయిన్ రెండవది ఏంటంటే మీ పర్సనల్ చాట్లో అసలు వ్యాపార యోగం ఉంటే లేదా ఉద్యోగ యోగం ఉంటే ఎలా ఉందో తెలుసుకోండి ఉద్యోగ యోగం ఉంది వ్యాపార యోగం లేదు అలాంటప్పుడు కొంతమందికి ఉద్యోగం ఇక్కడ ఉండి మీరు పుట్టిన ప్రదేశము మీరు పెరిగిన ప్రదేశము మీరు చదువుకున్న ప్రదేశాల్లో రాదు ఓసారి ఎందుకు రాదు అంటే వారికి రెండు పన్నెండు అది కొన్ని కొన్ని యోగాల్లో అది మంచి యోగం కాదని చెప్పారు కానీ ఇప్పుడున్నటువంటి సమాజంలో అందరూ విదేశానికి వెళ్ళి సంపాదించుకునేటువంటి రోజులు మనకు నడుస్తున్నాయి కాబట్టి సర్వసాధారణంగా రెండో పని అంటే విదేశీ ధనయోగంగా మారేది కాబట్టి రెండో పండుగ కాంబినేషన్ ఉన్నట్టు రెండవ అధిపతి పన్నెండు రెండవ అధిపతి కలిసి ఆ పోర్ట్ఫోలియోలు కనుక బలంగా ఉండి ధనయోగం బలంగా ఉంటే వీళ్ళు విదేశాలకు వెళ్ళడం ద్వారా సెటిల్ అవుతారు ఎంత దగ్గరగా సెటిల్ అవుతారు ఎందుకంటే విదేశాలకు వెళ్ళే అంత స్తోమత లేదు మరి ఎలాగా అనుకునేటువంటి వారు ఉన్న స్టేట్ మారడం ఉన్న ప్రదేశం మారితే అప్పుడు మీకు బాగుంటుంది అదేవిధంగా తొమ్మిది పది కాంబినేషన్ ఉంది టీచింగ్ జాబ్స్లోకి వెళ్ళడం అలా మీకు ఎప్పుడైనా సరే ఒక ఏజ్లోనే అంటే ఒక నైన్త్ టెన్త్ ఈ ఏజ్లో ఉన్నప్పుడు ఇంకా చిన్నప్పుడే కూడా మీరు కనుక జాతకం చూసుకొని జనరల్గా జ్ఞానాన్ని పెంచుకోవడానికి చదువుకునే చదువులు వేరు మీరు పలానా ప్రొఫెషన్ తీసుకుంటాను అన్నప్పుడు దానిలో ధనయోగం ఉందా లేదా అన్నప్పుడు మీ ధనాధిపతి ఏ ప్రొఫెషన్ కనెక్ట్ అయ్యి ఉన్నాడో తెలుసుకోవాలి అప్పుడు మీకు ఉదాహరణకి కుజుడితో సంబంధాలు కలిగి ఉన్నాడు అప్పుడు టి ఐపీఎస్ ఐఏఎస్ మన ఏదైతే మనకి చూడండి పోలీస్ డిపార్ట్మెంట్ ఇట్లాంటి వాటిల్లోకి వెళితే మీకు కెరీర్ అనేది బాగుంటుంది లేదా దశమాధిపతి ఎలా ఉన్నాడు లేదా డీటెన్ చార్ట్ దశ దశాంశ చక్రము అంటారు ఆ యొక్క డీటెన్ లో దశాంశ చక్రంలో ఈ దశమాధిపతి ఏ గ్రహంతో బలంగా ఉన్నాడు అది అది ఇన్ గా చూసేది అంటే టైం ఎక్కడా కూడా తప్పు ఉండకూడదు పర్ఫెక్ట్ టైం ఉన్న వాళ్ళకి మాత్రమే వర్గ చక్రాల్లోకి వెళ్ళాలి ఈ రకంగా చూసుకోవాలి అంటే మొట్టమొదటిగా మీకు ఇక్కడ ఉందా విదేశాల్లో ఉందా లేదా ఉన్న ఊరు మారితే ఉందా ఇంకోటి ఏంటి కొంతమందికి కొంత అంటే మొట్టమొదటి ఒక రెండు మూడు సంవత్సరాలు కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది వెంటనే వాళ్ళు ఏముంటారు ఏం చేస్తారంటే అయ్యో నాకు ఉద్యోగం రావట్లేదు అని అనుకుంటారు అలా కాదు ఆ పర్టికులర్గా ఆ డిస్టర్బెన్స్ ఉండే మహాదశాంత దశలకు దానం ఇచ్చుకుంటే అది క్లియర్ అయిపోయింది అంటే రెండు మూడు సంవత్సరాల తర్వాత ఆ వ్యక్తి చాలా టఫ్ పొజిషన్లోకి వెళ్ళే టైం కూడా వస్తుంది ఒక్కొక్కసారి అది చెక్ చేసుకోవాలి ఇక వ్యాపారం గురించి చూద్దాం ఎంత వ్యాపారం చేస్తున్నా కలిసి రావట్లేదు ఎన్ని వ్యాపారాలు చేస్తున్నా కలిసి రావట్లేదు అంటే మొట్టమొదటిది మీరు ఎంచుకున్న వ్యాపారం మీకు సరైనటువంటిది కాదు ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి మీరు ఎంచుకున్నది సరైనటువంటిది కాదు ఎందులో ధనం రావాలో అందులో వెళ్లకుండా రివర్స్లో వెళ్తున్నారు అర్థం మరి దీన్ని వ్యాపార యోగం ఉందా లేదా మొట్టమొదటిగా మనం చెక్ చేసుకోవాలంటే వ్యాపార కారకుడు అంటారు బుధుడు ఆ బుధుడు మీ జన్మజాతకంలో ఎలా ఉన్నాడు పాపక పేర్లో ఉన్నాడా ఎన్ని వ్యాపారాలు చేసినా మీకు ఏదో కొంతకాలం కలిసి వచ్చిన వస్తుంది తర్వాత నష్టపోతుంటారు మళ్ళీ అప్పులు తెస్తారు మళ్ళీ వాటిని తీర్చుకుంటూ ఉంటారు అలా దెబ్బతారు ఇలా నడుస్తూ ఉంటారు అలాగే అదే బుధుడు చాలా బాగున్నాడు ధనాధిపతి బాగున్నాడు లాభాధిపతి బాగున్నాడు ఆలోచన కారకుడు బాగున్నాడు సప్తమాధిపతి బాగున్నాడు అప్పుడు ఖచ్చితంగా బాగుంటుంది అంటే ఏమిటి ఇక్కడ మీ జన్మజాతకంలో గనక సప్తమాధిపతి బాగుంటే పార్ట్నర్షిప్స్ ద్వారా మీరు వ్యాపారాలు యోగిస్తాయి అలా కాదండి వ్యాపారకారకుడు బుధుడు లేదా ధనాధిపతి ఏ గ్రహంతో కలిసి ఉన్నాడో చూసుకోండి ఉదాహరణకి వరుసగా ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుంటే మీకు రవి గ్రహంతో కలిసి ఉన్నాడు మెడికల్ ఆరోగ్యాన్ని దాంట్లో బాగా కలిసి వస్తుంది మెడికల్ షాప్ కావచ్చు హాస్పిటల్స్ కావచ్చు మెడికల్ రిలేటెడ్ ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి న్యూట్రిషన్స్ కావచ్చు ఎనీ మీరు చేసేటువంటి ఏ వ్యాపారమైన ఆరోగ్యానికి సంబంధించింది ఖచ్చితంగా బాగుంటుంది చంద్రుడితో కలిసి ఉన్నాడు టూర్స్ అండ్ ట్రావెల్స్ అయితే ఇక్కడ శుక్రుడు కూడా బాగుండాలి టూర్స్ అండ్ ట్రావెల్స్ లేనట్లయితే ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ మెడిటేషన్ సెంటర్స్ ఆహ్లాదాన్ని కలిగించేటువంటిది బట్టల షాపులు ఇవన్నీ కూడా బాగుంటాయి కుజుడితో కలిసి ఉన్నాడు అలాంటప్పుడు ఏంటి సెక్యూరిటీ సర్వీసెస్ లేదా పెద్ద పెద్ద మిషనరీస్ లేదా అగ్నికి సంబంధించిన గ్యాస్ రిలేటెడ్ అంటే ఏదైనా సరే మిషనరీ పవర్ రిలేటెడ్ సంబంధించిన బాగుంటాయి ఈ పవర్ రిలేటెడ్ సంబంధించిన దాంట్లో రవి గన కనెక్టివిటీ అయితే అప్పుడు ఏమవుతుందంటే సోలార్ ఎనర్జీస్ లాంటివి వాటి ద్వారా డబ్బులు వస్తాయి మరి బుధుడే అయ్యాడండి మీడియేటింగ్ మార్కెటింగ్ డిజిటల్ మార్కెటింగ్ అడ్వర్టైజ్మెంట్లు ఇట్లాంటి వాటి ద్వారా వస్తుంది గురువు కనెక్ట్ అయ్యాడు టీచింగ్ రిలేటెడ్ గైడింగ్ రిలేటెడ్ కన్సల్టెన్సీ రిలేటెడ్ వీళ్ళతో ధనాధిపతి లాభాధిపతి సప్తమాధిపతి ఈ కలయికి ఎంత బలంగా ఉన్నాయి మంచి నిచమంగా రాజయోగం ఉంది అద్భుతమైన స్టేజ్కి వెళ్తారు లేదండి అంత పెద్దగా లేదు అంటే చిన్న వ్యాపారం చేస్తూ చేస్తుబోతున్నారు ఎందుకంటే వ్యాపారం అనేది రోజుకి ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు సంపాదించేది వ్యాపారమే అవుతుంది రోజు కొన్ని వందల కోట్లు టర్న్ చేయ వ్యాపారమే వీళ్ళ యొక్క వ్యాపారం యొక్క బలం ఎంత ఉంది అనేది మహాదశ అక్కడ ఉండేటువంటి గ్రహాల యొక్క కలయిక అక్కడ ఉండే పట్టినటువంటి యోగాన్ని బట్టి డిసైడ్ అవుతుంది ఇక అదేవిధంగా శుక్రుడు కనెక్టెడ్ అందము ఫ్యాషన్ బ్యూటీ రిలేటెడ్ సంబంధించినవి స్త్రీలకు సంబంధించినవి అన్ని శుక్రుడు అదేవిధంగా రవి బంగారానికి కూడా వస్తుంది అంటే బంగారు వ్యాపారాన్ని కూడా వస్తాడు శుక్కుడు శుక్కుడు కొన్ని కొన్ని అందమైనటువంటి విషయ వస్తువులు ఇవన్నీ కూడా సెనీ కన్సల్టెన్సీ సెంటర్స్లో ముఖ్యంగా జాబ్ కన్సల్టెన్సీ లేబర్స్ని పంపించే వాళ్ళ ద్వారా ఇప్పుడు కొంతమందిని కన్సల్టెన్సీ కొన్ని కొన్ని ఉంటాయి ఎలా అంటే వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి మనిషి మన దగ్గరికి వస్తాడు ఆ వ్యక్తికి ఆయన ఇచ్చేది ఒక ఇరవై వేలు అయితే మన దగ్గర ఇరవై రెండు వేల ఇరవై మూడు వేలు తీసుకుంటాడు ఆ మూడు వేలు మార్జిన్ పెట్టుకుంటాడు లేబర్ సప్లయర్స్ అలా లేదా ఆయిల్ బిజినెస్లు లేనట్లయితే ఐరన్ బిజినెస్ ఇవన్నీ శాటమిస్తాడు గుర్తు పెట్టుకోండి ఆ రకంగా రాహు కేతు అయితే రాహు కేతు ముఖ్యంగా రాహు సాఫ్ట్వేర్ రిలేటెడ్ కేతు ఆధ్యాత్మిక సంబంధించినటువంటివి అదేవిధంగా కెమికల్ రిలేటెడ్ ఇట్లాంటి వ్యాపారాలు ఇక్కడ ఏంటంటే ఒకటి మన జన్మజాతకంలో ఏ యోగం ఉందో తెలుసుకొని వెళ్ళడం ఒక ఎక్కువ అసలు ఏ యోగాలు లేవండి చాలా ప్రాబ్లమెటిక్ గా ఉందన్నప్పుడు అమ్మవారిని నమ్ముకుంటూ అమ్మవారి ఆరాధన చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జాబ్ రావట్లేదు ఓం మాణిక్య ముఖాకార నమ లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని ఈ రెండు నామాలు ఏది చేసుకున్నా మీకు జాబ్ అనేటువంటిది వస్తుంది అయితే భక్తి శ్రద్ధలతో నమ్మకంగా చేసుకోవాలి వ్యాపారంలో రాణించలేకపోతున్నాము ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయ అయిన నామ నామస్వాడ ఖచ్చితంగా మీకు వ్యాపార అభివృద్ధిని ఇస్తుంది శ్రీమాత్రైన